గ్రూప్ ఒకటి మెయిన్స్ పరీక్షల్లో లోటుపాట్లు జరిగాయని రీవాల్యుయేషన్ చేయాలని లేదంటే మళ్లీ పరీక్షలకు వెళ్లాలని హైకోర్టు తీర్పునిచ్చింది ఈ రాష్ట్ర ప్రభుత్వం కూడా భేషజాలకు వెళ్లి విద్యార్థుల జీవితాలను ఆగం చేయకండి విద్యార్థుల కష్టంతో మీరు గద్దెనెక్కి కూర్చున్నారు కాబట్టి వారికి రాజకీయ రంగు పూలమకుండా న్యాయం చేయాలని ప్రభుత్వాన్ని కోరుతున్నాను కేటీఆర్ కేటీఆర్కి నిరుద్యోగులకి ఇవాళ కోర్టు ఒక శుభవార్త చెప్పింది ఎస్ మీరు చెప్పేది కరెక్టే ఏదో లోటుపాట్లు ఖచ్చితంగా జరిగినాయి ఈ పరీక్ష నిర్వహణలో ఈ పరీక్షను రద్దు చేయండి లేదా రీవాల్యుయేషన్ చేయండి అని ఎనిమిది నెలల లోపల ఈ కార్యక్రమాన్ని చేయాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వానికి కోర్టు ఆదేశించడం జరిగింది నేను రాష్ట్ర ప్రభుత్వాన్ని ఒకటే కోరుతా ఉన్నా బేసిజానికి పోకండి అనవసరపు హడావుడి చేయకండి పిల్లల బాధ వినండి ఎందుకంటే వాళ్ళు ఏండ్ల తరబడి ప్రిపేర్ అయినారు వాళ్ళ ఓట్లతోనే మీరు గెలిచినారు వాళ్ళ కష్టంతోనే ఇయాల మీరు గద్దెనెక్కి కూర్చున్నారు వాళ్ళకు అన్యాయం చేయకండి వాళ్ళను ఏదో రాజకీయ రంగు పులిమి వాళ్ళని ఇలా అడ్డం పెట్టుకొని గలీజ్ రాజకీయం చేయొద్దని చెప్పి నేను కోరుతా ఉన్నాను కోర్టు చెప్తా ఉంది మేం చెప్పట్లేదు